ఉద్యాన పంటలను పరిశీలించిన జిల్లా కలెక్టర్. కడప జిల్లా ఒంటిమిట్ట మండల పర్యటనలో భాగంగా సాలాబాద్ గ్రామ పరిధిలో ఉన్న ఉద్యాన పంటలను కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్ చేకూరి పరిశీలించారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల ప్రభావం పంటలపై ఎలా ఉందనే విషయమై జిల్లా వ్యవసాయ ఉద్యాన అధికారులతో కలిసి పసుపు, సంపెంగ పంటలను పరిశీలించి వ్యవసాయ అధికారులు, రైతులతో ఆయన మాట్లాడారు.
ఫార్మర్స్ ఈ మామూలుగా మనకు ఫెర్టిగేషన్ ఈ
మండలంలో పాడి పరిశ్రమ వివరాలను, గ్రామంలో ప్రధానంగా పండించే పంటలు, వ్యవసాయ మార్కెటింగ్ అవకాశాల గురించి కలెక్టర్ రైతులను అడిగి తెలుసుకున్నారు.
వాటర్ డ్రిప్లో ఈ ఎక్కువ ఫెర్టిలైజర్ తక్కువ పడుతుంది సార్. ఈ ఫెర్టిగేషన్ ఈ మనకు 100% water soluble అంటే
కలెక్టర్ వెంట కడప ఆర్డీఓ John Irwin, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి నాగేశ్వరరావు, మండల వ్యవసాయ ఉద్యాన పశుసంవర్ధక శాఖ అధికారులు విచ్చేశారు.
నుంచి 25+ డ్రిప్లో ఈ దాంతో కాస్ట్ ఎక్కువ అవుతుంది. మామూలుగా అయితే మనకు మామూలు ఫెర్టిలైజర్ తక్కువ పడుతుంది సార్. ఈ ఫెర్టిగేషన్ ఉన్నప్పుడు ఈ మనకు 100% water soluble fertilizer rate ఎక్కువ ఉంది సార్. బ్యాగ్ మనకి 4,000 5,000 అవుతుంది సార్. అవి దానివల్ల కొంచెం కాస్ట్ అనేది ఫార్మర్ కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే 50 వరకు పోతుంది సార్ ఫార్మర్ ఖర్చు.
50,000 అవుతుంది.
50 దాకా.
ఎన్ని క్వింటాలు అవుతుంది?
ఇది మనకు వచ్చేసరికి సార్ ఫార్మర్కి ఇప్పుడు 25. 25, 30.